Pushpagiri మహాసంస్థానం పీఠాధీశ్వరులు శ్రీ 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 విద్యాశంకర భారతీ స్వామి వారిని భక్తులకు ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతో పునః పునః. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చికజలాగ్నిభుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. శ్రీ గురుభ్యో నమః. ఏదైనా సంప్రదాయాన్ని తరచూ మనం ఆచరిస్తూ వస్తుంటే అభ్యాసం లేక ఉన్నటువంటి ఏ ఆచరణ ఉన్నదో అది మనసుకు పట్టినటువంటి అభ్యాసము అని మనకు గీతాశాస్త్రం. దేన్నైనా విశ్వసించాలి, లోకంలో విశ్వాసము ధర్మము అనే దాని యందు మనకు బుద్ధి కలగాలి అంటే అభ్యాసం కావాలి. అభ్యాసేనతు కౌంతేయ అచరేణ అధిగచ్చతి గీతాశాస్త్రం. అలాంటి అభ్యాసాన్ని గురుకుల పాఠశాలలు, గృహంలో తల్లిదండ్రులు, పఠనాల్లో దేవాలయాలు ముఖ్యమైనటువంటి స్థానాన్ని పోషిస్తూ ఉంటాయి. గురుకులంలోనేమో విద్యకు సంబంధించినటువంటి అభ్యాసాన్ని మనం అభ్యసిస్తూ ఉంటాం. గృహంలో కుటుంబ సంఘ గౌరవానికి సంబంధించినటువంటి అభ్యాసం గృహంలో, గృహం అనేటువంటిది మనకు జన్మ పాఠశాల. దేవాలయం అనేటువంటి స్థలానికి మనం వెళ్ళాము అంటే అది సంఘ పాఠశాల. విద్యాలయానికి వెళ్ళాము అంటే అది అధ్యాపనం జరిగేటువంటి బోధక పాఠశాల. మరి ఈ ముగ్గురు పాఠశాలలో మనం అధ్యయనం చేసినటువంటివన్నీ కూడాను ఎలా లోకంలో వన్నెకొస్తాయి అంటే సనాతన ధర్మాన్ని సరైనటువంటి విధి విధానాలలో ఉపయోగించినప్పుడు మాత్రమే వాటి యొక్క ధర్మము యొక్క శక్తి లోకంలో విజృంభిస్తుంది అనేటువంటి పూర్వ ఉద్దేశ్యంతో మహాత్ములైనటువంటి ఋషులందరూ కూడా 12 మాసాలలో 12 విధములైనటువంటి అనుష్ఠాన విధి విధానాలతో మనకిచ్చినటువంటి ఒక గొప్ప సంపద సనాతన భారతదేశంలో మన ఈ కనులు విందుగా చేసుకునేటువంటి నిష్ఠా సంపద, సనాతన ధర్మ సంపద.
అటువంటి సంప్రదాయాన్ని మనం ఒక కొలువుగా ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంగణంలో ఆశ కలిగినటువంటి వారికి ఆశ్రయాన్ని కలగజేయిస్తూ కోటి దీపాల కాంతులతో లోకాన్ని ధర్మమయంగా నడిపేటువంటి ఒక ఉద్యమాన్ని ప్రారంభించి దశాబ్ద కాలాధికంగా ఈ అభ్యాసాన్ని అందరికీ చేయిస్తున్నటువంటి భక్తి టీవీ యాజమాన్యమైనటువంటి మన నరేంద్ర చౌదరి గారికి, వారి సతీమణికి అనేకదా శుభాశీస్సులు మఠం తరఫు నుంచి వారికి అందిస్తూ, ఒక యజ్ఞం చెయ్యాలి అంటే కేవలం ఒక్కరి మాత్రం చేత సాధ్యం కానటువంటి విషయం. చేసేవారుంటే చూసేవారు ఉండాలి, చూసేవారు ఉంటే ఆచరించేవారు ఉండాలి. అలాగా వారితో పాటు అనేక వ్యక్తులు, మనకు పేర్లు తెలియవు కానివ్వండి, ఇక్కడ చిన్న స్థాయి సేవ దగ్గర నుంచి పెద్ద స్థాయి సేవ వరకు పాల్గొంటున్నటువంటి ప్రతి వ్యక్తికి వైయక్తికంగా మా యొక్క మానసిక అభినందనలు వాళ్ళకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక చిన్నపాటి పలకరింత మన పలుకు అనేటువంటిది వారికి ఎంతో హృదయ ఆనందాన్ని కలగజేస్తుంది. ఎంతోమంది వస్తూ ఉంటారు, ఎంతోమంది పోతూ ఉంటారు. కానీ మమ్మల్ని గుర్తుపెట్టుకునేవారు ఎవరైనా ఉన్నారా అని ఆలోచించేవారు తెలియనటువంటి వ్యక్తుల్లో ఉంటారు. కానీ ఆ కోటికి చెందినటువంటి వారికి కూడా ఈ సభలో మేము పుష్పగిరి పీఠం, ఉభయ రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రమైన ఏకైక పీఠమైనటువంటి శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క ఆ అనుగ్రహాన్ని వారి మీద కూడా అనుగ్రహించాలి అని స్వామివారిని సభాముఖంగా ప్రార్థిస్తున్నాం. తరువాత కార్తీక మాసం మనకు తెలిసినటువంటిదే, ముక్కోటి దేవతలు సంచరించేటువంటి మాసం కార్తీక మాసం. మనకు 14 లోకాలు ఉన్నాయి. అందులో భూలోకంలో కార్తీక మాసంలో ముక్కోటి దేవతలు కూడా ఎవరెవరు దీపారాధన చేస్తారా అని చూస్తూ వెలిగించినటువంటి దీపంలో ఆ ముక్కోటి దేవతలు సైతం నివాసం ఉంటూ అందరినీ అనుగ్రహించేటువంటి దివ్య పవిత్ర మాసం కార్తీక మాసం. అందుకే ఈ మాసంలో స్నానం చేసినా ఫలం. మామూలుగా మనం రోజు స్నానం చేస్తూ ఉంటాం, కానీ కార్తీక మాసంలో విశేషంగా భగవత్ స్మరణతో చేసేటువంటి స్నానానికి విశేష ఫలం. దానమాసం, తెలిసినటువంటి తెలియనటువంటి అవస్థలో ఏది దానం చేసినప్పటికీ కూడా మాసమంతా కూడా శుభప్రదమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి మాసం. తెలుసో తెలియకో ఉపవాసాన్ని ఆచరించినా సరే ఆ ఉపవాస ఫలాన్ని ఇచ్చేటువంటి మాసం కార్తీక మాసం.
అందులో దీపమాసం. సంధ్యాకాలంలో పగటిపూట దీపానికి విలువ లేదు, ఎందుకంటే సూర్యరశ్మి ఉంటుంది కనుక. అందుకే ధర్మం ఒక చక్కటి మాట మనకు చెప్తున్నది, విధి విధానము ఈ రెండిటిని తప్పి ప్రవర్తిస్తే ధర్మము నువ్వు చేసినప్పటికీ కూడా దానికి వన్నె ఉండదయ్యా. ఏ విధిలో ఏ విధానాన్ని ఆచరించాలో ఆ సమయంలో ఆ పవిత్ర కార్యాన్ని మనం సలపటం చేత లోకంలో పవిత్రత అనేటువంటి ఒక శక్తి విజృంభిస్తుంది. ఇదే సనాతన ధర్మం అన్నారు. అందుకే కార్తీక మాసంలో సంధ్యాకాలంలో మనం వెలిగించేటువంటి ఒక చిరు దీపానికి లోకానికి దివ్య జ్ఞానాన్ని ప్రసరించేటువంటి శక్తి, అందులో కోటి దీపాల యొక్క ఉత్సవంలో ఎంతటి శక్తి ఉద్భవించాలి. ఈ శక్తి అంతా కూడా ఇటీవల కాలంలో మనం వింటున్నటువంటి అనేక వార్తలని రూపుమాపేదై భావితరాల వారికి నూతన స్ఫూర్తినిస్తూ మనకు ఆధ్యాత్మ శక్తిని పెంపొందించేటువంటి హైందవ రాష్ట్రంగా మన దేశాన్ని తీర్చిదిద్దాలి అని ఆ దీపస్వరూపిణి అయినటువంటి అమ్మవారికి నమస్కరిస్తూ, ఇందాక మనకు స్వామివారు తలకాటు నుంచి కృష్ణానంద స్వామివారు వచ్చారు, గోవిందానంద సరస్వతి స్వామివారు. భాగవతం వచ్చింది చెప్పింది ఒక శుక మహర్షుల వారు, వీరి పీఠాన్ని స్థాపన చేసింది శుక మహర్షుల వారు. వారు కన్నడ రాష్ట్రంలో కన్నడ భాషలో చెప్పినప్పటికీ కూడా 2-3 ముక్కలు మనకు చాలా అద్భుతమైనటువంటి సుఖముఖాదాగత అమృతద్రస సంయుతం అన్నట్టుగా ఒక 2 బొట్లు అమృతాన్ని మనకు వారు అభివర్షింపజేశారు. ఏమిటి అంటే, ఏ ధర్మకార్యాన్నైనా సరే అవకాశాన్ని చేజార్చుకోకండి, ఇంకా మనం ఆచరించాలి, ఆచరిస్తూ మన దేశాన్ని మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. ఇది యావత్ భాగవత సారం. అది మనకి ఈరోజు తలకాడు స్వామివారు ఒక అమృత బిందువులా మన మధ్య స్థాపన చేశారు. వారికి హృదయపూర్వక నారాయణ స్మరణలు తెలుపుకుంటూ దీపోత్సవానికి ఎదురు చూస్తున్నటువంటి మనం ఆ మహోత్సవాన్ని చేసుకోవటానికి ముందుకు వెళదాం. హరి ఓం తత్సత్. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
దీపోత్సవాన్ని చూసేవారికి, చేసేవారికి, ఆచరించేవారికి స్ఫూర్తినిచ్చేలా సాగుతున్నటువంటి ఈ కోటి దీపోత్సవానికి ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ఆశీస్సులు అందించినటువంటి శ్రీ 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 విద్యాశంకర భారతీ స్వామి వారికి నమస్సులు తెలియజేసుకుంటున్నాం.